S D P I పార్టీ నెల్లూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని నియమించే కార్యక్రమం మిహిం ఫంక్షన్ హాల్ కోటమిట్ట నందు ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్వర్ బాషా, ప్రధాన కార్యదర్శి మహమ్మద్, స్టేట్ వర్కింగ్ కమిటీ సభ్యులు ఇమాం బాషా, ఫయాజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. డిస్ట్రిక్ట్ రిప్రజెంటేటివ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈ నియామకం జరిగింది. ఈ కార్యక్రమానికి Nellore assembly committee, Nellore city assembly committee, Kovur నియోజకవర్గ కమిటీ, బ్రాంచ్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గం జిల్లా ప్రెసిడెంట్ షేక్ ఇమాం బాషా, జనరల్ సెక్రటరీలు లాయర్ సయ్యద్ కాషిఫ్, జనరల్ సెక్రటరీలు అబ్దుల్ అజీజ్, వైస్ ప్రెసిడెంట్లు షేక్ ముఫ్తీ అబ్దుల్ రహమాన్, వైస్ ప్రెసిడెంట్లు మొహమ్మద్ రఫీ, సెక్రటరీ సయ్యద్ ఫాజిల్, సెక్రటరీ మొఘల్ ఉస్మాన్, ఖజానాదారు సయ్యద్ అజాం హుసేన్, సభ్యులు షేక్ ఫైజుల్లా, సయ్యద్ మొహమ్మద్ అలీ, షేక్ షా అలీ హుసేన్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ మహమ్మద్ గనీ ఎన్నికల అధికారిగా బాధ్యతలు నిర్వర్తించారు.
Nellore district social democratic.
Andhra Pradesh రాష్ట్రంలో మరియు నూతన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు డిస్టిక్ కమిటీ నూతనంగా ఈరోజు మిహిం ఫంక్షన్ హాల్ నందు ఎన్నుకోవడం జరిగింది. పదకొండు మంది సభ్యులతో ఈ యొక్క డిస్టిక్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇది నేడు వచ్చే మూడు సంవత్సరాల కాలం వరకు ఈ కమిటీ కొనసాగుతుంది. Social Democratic Party of India దేశవ్యాప్తంగా ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ప్రజల కొరకై పాటుపడుతున్నటువంటి party Social Democratic Party of India. అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి నాయకులకు మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఎన్నిక రాష్ట్ర నాయకులు అన్వర్ బాషా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో మరియు మొహమ్మద్ గని అయినటువంటి నేను ఆర్ఓగా వ్యవహరించి ఈ యొక్క ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలో పదకొండు మంది సభ్యులతో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ మరియు ఏ విధంగా ఎన్నిక జరిగిందో అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నిక జరగడం జరిగింది. ఈ యొక్క కమిటీ మరింతగా నెల్లూరు జిల్లాలో ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ ఈ యొక్క పార్టీని మరింతగా అభివృద్ధి చెందే విధంగా కృషి చేయాలని చెప్పేసి వీళ్ళందరికీ నేను మనవి చేస్తున్నాను. దానికి ఆ నెల్లూరు జిల్లా ప్రజలు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారని ఒక సెక్యులర్ ఆలోచనతో సెక్యులర్ విధంగా డెమోక్రటిక్ సిస్టంతో ఈ యొక్క ఎన్నిక జరగడం జరిగింది. అదేవిధంగా ఈ కొత్తగా ఎన్నిక అయినటువంటి నాయకులను వాళ్ళందరికీ కూడా నెల్లూరు ప్రజలు పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి. నేడు భారతదేశంలోనూ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఒక ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. కేవలం ఉన్నటువంటి ప్రతిపక్షం మరియు అధికార పక్షం రెండు కూడా బీజేపీ పార్టీకి బానిసగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి ప్రతిపక్షం లేదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపరుస్తూ ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కేంద్రానికి కూడా సవాల్ చేయకుండా మౌనంగా ఉండడం ఇది చాలా దుర్మార్గం. దానికి ప్రతిపక్షంగా ఆంధ్రప్రదేశ్లోను మరియు దేశవ్యాప్తంగా ఏదైతే ఈ నల్ల చట్టాలను తీసుకొస్తుందో బీజేపీ, దానికి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి ఎస్డిపిఐ నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి ఈ నెల్లూరు ప్రజలకు మనవి చేస్తూ పూర్తి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనవి చేస్తున్నాను.
ఓకే, అస్సలాము అలైకుం. నా పేరు ఇమాం బాషా. ఎస్డిపిఐ నూతన డిస్టిక్ ప్రెసిడెంట్గా ఇవాళ నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రతి ఒక్క క్యాడర్, ప్రతి ఒక్క పార్టీ మెంబర్, ప్రతి ఒక్కరూ కష్టపడితే తగు ప్రతిఫలం పార్టీలో ఉంటుంది అనే దానికి ఇది నిరూపణ. ఈరోజు మిహిం ఫంక్షన్ హాల్లో ఎస్డిపిఐ ఎస్డిపిఐ డిఆర్సి ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, క్యాడర్స్ అందరూ పాలు పంచుకోవడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఈ యొక్క డిఆర్సి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జనరల్ సెక్రటరీ అన్వర్ బాషా గారికి మరియు మన మొహమ్మద్ గనీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులకు మరియు పార్టీ క్యాడర్స్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.